Hello all, welcome back to my channel. ముందుగా అందరికీ బిలేటెడ్గా హ్యాపీ రక్షాబంధన్. మా ఇంట్లో ఫస్ట్ ఆరాధ్యతో అయితే స్టార్ట్ చేయించాను రాఖీ కట్టించడం. ఆరాధ్యకి అభినవ్కి ఇది సెకండ్ రక్షాబంధన్ celebration.
ఇటు తిప్పు నాన్న, చేయి తిప్పు, ఇటు ఇటు తిప్పు.
బయటికి తీసుకెళ్ళరా మమ్మల్ని లంచ్కి ఎరా.
బాగుండి చెల్లిని కూడా బాగా చూసుకోవాలి ఎప్పుడు, సరేనా? ఫర్ ఫ్యూచర్ అంతా.
పెట్టి అన్నయ్య కదా అని చెప్పు.
మేమున్నా మేము ఉండకపోయినా ఓకేనా? చెల్లి నువ్వే చూసుకోవాలి, అందుకే నీకు రాఖీ, ఓకేనా?
పెట్టు అన్నయ్యకి.
అన్నయ్య కాపెట్టు. Good girl. అది తినకుండా పెట్టమనంగానే వాడికే పెట్టింది. వెరీ గుడ్, సూపర్. నువ్వు తిను, నువ్వు తిను, బంగారం. చెల్లికి అక్షంతలు అయ్యావి.
మళ్ళీ మళ్ళీ తింటా.
పైకి లే.
ఆరాధ్యతో అభినవ్కి రాఖీ కట్టించేసిన తర్వాత నేనైతే మా బ్రదర్స్కి అయితే రాఖీ కట్టాను. నాకైతే ఒక అక్క, ఒక అన్న, ముగ్గురు తమ్ముళ్ళు, మేము మొత్తం ఆరుగురం. మా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న ఖచ్చితంగా రక్షాబంధన్కి అయితే మా చేత రాఖీస్ అయితే కట్టించేవాళ్ళు. మాకు కూడా అలాగే అలవాటైంది. అందరూ ఒకే చోట లేకపోయినా ఖచ్చితంగా అక్క కానీ నేను కానీ అందరికైతే రాఖీస్ అయితే కడతాము. ఒక 3 ఇయర్స్ నుంచి అయితే నేను అన్నయ్యకి ఫస్ట్ బ్రదర్ కానీ లాస్ట్ బ్రదర్కి అయితే రాఖీస్ కడుతున్నాను. నేను మధ్యలో తమ్ముడికైతే కట్టి 3 ఇయర్స్ అవుతుంది. అక్క అయితే 3 ఇయర్స్ నుంచి వాడికి ఒక్కటే కడుతుంది. ఈ ఇయర్ కూడా తనే నెల్లూరు వెళ్ళాడు అక్క కోసము. నా దగ్గర ఉన్న బ్రదర్స్కి అయితే నేనే 2 రాఖీస్ అయితే టై చేస్తాను. అక్క కూడా అంతే, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి 2 రాఖీస్ కడుతుంది. అక్క రాఖీ నేను కడతాను, నా రాఖీ అక్క కడుతుంది. నేనైతే చాలా లక్కీగా ఫీల్ అవుతాను నలుగురు బ్రదర్స్ ఉన్నందుకు. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, నన్ను కానీ అక్కని కానీ. మేమిద్దరము చాలా లక్కీ అనే చెప్తాను నలుగురు బ్రదర్స్ ఉన్నందుకు. నేనే కాదు, మా ఆయన కూడా లక్కీయే. నలుగురు బామ్మర్దులు ఉన్నారు మా ఆయనకి. నాతో ఎలాగైతే ఫ్రెండ్లీగా ఉంటారో నాకంటే ఎక్కువగా వాళ్ళ బావతో కూడా ఉంటారు. ఫస్ట్ అయితే నేను అన్నయ్యకి కట్టాను ఈ వీడియోలో. సెకండ్ కట్టింది అయితే తమ్ముడు, ఇప్పుడు కడుతుంది లాస్ట్ తమ్ముడు. వీడు ముందు వాడికే నేను ఒక 3 ఇయర్స్ నుంచి కట్టట్లేదు. వచ్చే ఇయర్ అయినా అందరం కలిసి ఖచ్చితంగా కట్టుకునేలా అయితే ప్లాన్ చేయాలి. మేము 6 మెంబర్స్ కలిసి రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకొని ఒక 6 ఇయర్స్ అవుతుంది.
కృష్ణ గోవింద ప్రేమానంద ఏ క్యా హువా?
అక్కకైతే ఇద్దరు బాబులు, వాళ్ళకు కూడా ఆరాధ్య ఇప్పటి వరకు అయితే రాఖీ కట్టలేదు. ఈసారి ఆరాధ్య చేత కూడా ముగ్గురు అన్నయ్యలకి రాఖీ కట్టేలా ప్లాన్ చేసుకోవాలి. నేను ఆ రోజు కుకింగ్ అయితే ఏమీ చేయలేదు, అందుకే అందరం కలిసి లంచ్కి అయితే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళడమే పొరపాటు అయిపోయింది. అబ్బా ఎంత ట్రాఫిక్ ఉందో ఆ రోజు, హెవీ ట్రాఫిక్. రెస్టారెంట్కి వెళ్ళేసరికి హెడేక్ వచ్చేసింది నాకు. జస్ట్ మా ఇంటి నుంచి ఒక 5 మినిట్స్ పట్టే రెస్టారెంట్ ఆ రోజు ఒక 20 మినిట్స్ పట్టింది. అమ్మా నాన్న కూడా వచ్చారు. యాక్చువల్లీ అమ్మా నాన్నకి ఇట్లాంటి ఫుడ్ అయితే ఇష్టం లేదు.
ఆరాధ్య వాళ్ళ తాతయ్య ఎత్తుకుంటాడని అయితే వెయిట్ చేస్తుంది. నన్ను చూడండి, లాస్ట్లో ఒకటి లాగి పీకింది. అలా లంచ్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ అయితే తనకి రాఖీ కట్టడానికైతే వచ్చింది. మా ఆయనకైతే సిస్టర్స్ లేరు, ఉన్నది బ్రదరు.
పిల్ల రాఖీ అంటే
పిల్లలకి కడతారు ఇట్లా.
నేను ఇప్పుడే బాగుంది.
నేను ఇదే ఫస్ట్ టైం చూడ్డం.
మనగా ఆ అక్క
గోదావరి స్పెషల్ ఏమో.
తెలంగాణ.
కూడా, అక్క పేరు ఏంటి మా మర్చి పేరు అరుంధతి అక్కైతే పిలిచి మరీ కట్టేది, రెండు రాఖీలు కట్టేది.
అరుంధతి.
తప్పమ్మా.
పైకి లేచి దీవించవచ్చు కదా, వద్దులే.
తర్వాత మా తమ్ముడి కోసం తన ఆఫీస్ కొలీగ్ అయితే వచ్చి రాఖీ కట్టింది. నేనైతే వీడియో క్లిప్ అయితే మిస్ చేశాను. నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, సిస్టర్ ఫ్రమ్ అనదర్ మదర్ అని. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు వీళ్ళ 3 ఇయర్స్ నుంచి అయితే మిస్ కాకుండా తమ్ముళ్ళకైతే రాఖీ కడుతున్నారు వచ్చి మరి. వీళ్ళైతే మాకు పాత అపార్ట్మెంట్లో పరిచయము, మేము వెకేట్ చేసిన అపార్ట్మెంట్లో. ఇప్పటికీ మర్చిపోకుండా ఎవ్రీ ఇయర్ రాఖీకి అయితే ఖచ్చితంగా వస్తారు. రాఖీకనే కాదు, ఏ స్పెషల్ అకేషన్ ఉన్నా ఖచ్చితంగా వస్తారు. మా తమ్ముడి కోసం ఇంకో ఆఫీస్ కొలీగ్ కూడా వచ్చి అయితే రాఖీ కట్టింది. అండ్ ఫైనల్లీ నాకైతే నలుగురు బ్రదర్స్ కాకుండా దేవుడు ఇచ్చిన అన్నయ్య ఒక్కళ్ళు ఉన్నారనమాట. మా ఆయన ఆఫీస్ కొలీగు నా చేత ఖచ్చితంగా ఒక 4 ఇయర్స్ నుంచి అయితే రాఖీ కట్టించుకుంటున్నారు. తనకైతే సిస్టర్స్ ఎవరూ లేరు. సో ఎవ్రీ ఇయర్ నేనైతే రాఖీ కడుతున్నాను. మా రక్షాబంధన్ అయితే మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈ ఇయర్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.
పోసిస్తే last పుట్టుకొని వస్తాడు ఆ సీన్.
ఆహా, లాస్ట్లోనా?
లాస్ట్లో కాదే, ప్రకాష్ రాజ్ కలుస్తాడు కదా.